మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 5వ వచనం. చెట్టునకు మంచిగా ఉన్నట్లునే అతను కుందును, తామర పుష్పం పెరుగునట్లు అతను అభివృద్ధి నొందును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు మనల్ని అభివృద్ధిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని దీవిస్తాడు. దినదినం మనము దేవుళ్ళు మనం ఎదిగేవారిగా, ఫలించేవారిగా మనము ఉండాలి. అభివృద్ధి చెందేవారిగా, ఆశ్రయించబడేవారిగా మనం ఉండాలి. ఆ రీతిగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. దినదినము దేవునిలో మనము ఎదిగేవారిగా దేవుడు మనల్ని ఆ రీతిగా ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి దినం కూడా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా మనం ఉండాలి. మన యొక్క హృదయ వేదన దేవుడు తొలగించి సంతోషాన్ని, సమాధానమును, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు తోడుగా ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా తొలగించి దేవుడు అనుకూలమైన పరిస్థితులుగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు మన జీవితాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మనం ఎప్పుడు కూడా పరిస్థితుల వైపు చూడకూడదు, కానీ దేవుని వైపు చూసేవారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు, దృఢపరుస్తాడు. మనకు దేవుడు ఆయుష్ను పొడిగించే దేవుడుగా ఉంటున్నాడు. మన క్షేమాన్ని దయచేస్తాడు. వాక్యానుసారముగా మనం జీవించే వారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉన్నట్లయితే దేవుడు సమృద్ధిని దయచేస్తాడు. ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఓదారుస్తాడు. మనకున్న బాధనంతా కూడా, వేదనంతా కూడా దేవుడు తొలగిస్తాడు. నిట్టూర్పును దేవుడు తొలగించి ఆనందమును దేవుడు దయచేస్తాడు. సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మన యొక్క హృదయ వేదన దేవుడు తొలగిస్తాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. మనకు నిత్యము తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. దివారాత్రులు దేవుని మాటలు మనం ధ్యానించేవారిగా ఉండాలి. దేవుడు ఇచ్చిన మేలును బట్టి దేవుని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా మనము ఉండాలి. దేవుని నామాన్ని మనం ఘనపరిచేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఒక దినమున ఘనపరుస్తాడు, మనల్ని కూడా హెచ్చిస్తాడు, మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు.
మనం ప్రతి పరిస్థితిలో కూడా మనకు దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తాడు. శత్రువుపై దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తాడు. పరిస్థితులపై దేవుడు విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మన దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉన్నట్లయితే దేవుడు ప్రతీది కూడా మన జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. ప్రతీది కూడా దేవుడే చూసుకుంటాడు. ప్రతి విషయంలో దేవుడే సహాయము మనకు చేస్తాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. అప్పులు తీర్చి దేవుడు ఆశ్రయించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. మాకు తోడుగా ఉండి నడిపించేవాడవు నాయన, మాతో ఉండువాడవు తండ్రి. నువ్వు మాలో ఉండే దేవుడవు ప్రభా, మమ్మల్ని ఎన్నడూ కూడా విడువ ఎడబాయవు తండ్రి. అయా నిత్యము నాయన మాకు తోడుగా ఉండి నడిపించే దేవుడు, మాకు క్షేమాన్ని దయచేవాడవు, సమృద్ధి దయచేసే దేవుడు, మమ్మల్ని పోషించేవాడవు నాయన, ప్రతి అక్కరలు తీర్చే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా మాకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడవు ప్రభా. అయా మమ్మల్ని అభివృద్ధి పరిచే దేవుడు నాయనకి స్తోత్రాలు. ఆశ్రయించే దేవుడు, వర్ధిల్ల చేయవాడవు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. మేలు చేసే దేవుడవు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. మా జీవితాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభా జరిగించే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయా తండ్రి మాలో బల విశ్వాస నమ్మకం దయచే నాయన, నిరీక్షణ మాలో దయచే నాయన. నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవా నీ నామాన్ని ప్రభా అయ్యా మేము ఘనపరచాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. మళ్ళొక దినమున ప్రభా నువ్వు ఘనపరిచే దేవుడవయ్యా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఉన్నత స్థితిలో నిలబెట్టువాడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి వాళ్ళ సమస్యలో ఉన్నారో ప్రభా నాయన, అయ్యా వరకు ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయన. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలయ్యా. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన ద్వారా దేవుడు ఆ రీతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మమ్మల్ని దీవించుగాక. ఆమేన్.